ఈ సందేశాలను అమేజింగ్ ఫ్యాక్ట్స్ మినిస్ట్రీ స్నేహితులు మీ కొరకై సమర్పిస్తూ ఉన్నారు. మీరు విశ్వాసులైతే దీనర్థము మీరందరూ పరలోకం చేరుకోవాలని. దీని అర్థం ఏమిటంటే నీ జీవితంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు చాలా ప్రాముఖ్యమైనటువంటి వారు. ఎందుకు ఈ లోకంలో దీని గురించి ఆలోచించాలి? నీ జీవితంలో ప్రాముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం గల కారణమేమిటి? ఎవరైనా వారి జీవితంలో ప్రభువైన యేసుని అంగీకరించకపోతే ఏం జరుగుతుంది? ఒకవేళ నేను మిమ్మును ప్రశ్నించినట్లయితే బైబిల్ గ్రంథంలో ఆలోచించండి, ఒక తెలివైన వ్యక్తిని గురించి మాట్లాడాలనుకుంటే ఎప్పుడు జీవించాడు? ఆ వ్యక్తి ఎవరు? సొలొమోను. ఒకవేళ నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను, బైబిల్ గ్రంథంలో ఎవరి వ్యక్తి? ఆ వ్యక్తికి శ్రమల్లో కూడా సహనాన్ని కోల్పోని వ్యక్తి ఎవరా వ్యక్తి? యోబు. నేను చెప్పదలుచుకుంటే బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి శారీరకముగా గొప్పవాడు, ఎవరతను? సంసోనని ప్రజలందరూ కూడా ఆలోచన చేస్తారు. శారీరకముగా అతడు చాలా బలవంతుడైన వ్యక్తి. ఇతని గురించి మనము మాట్లాడుకోబోతున్నాము. రాబోయేటువంటి కార్యక్రమాల్లో కొన్ని విషయాలు మనం మాట్లాడుకోబోతున్నాం. సంసోను గురించి ఏమి నేర్చుకోబోతూ ఉన్నాము, అలాగే క్రైస్తవ జీవిత విధానాన్ని గురించి, అలాగే విమోచకుని గురించి దేవుడు మనకు అనుగ్రహించిన పాఠ్యభాగంలో కొన్ని ప్రాముఖ్య అంశాలు చూద్దాం. సంసోను గురించినటువంటి చివరి కథనము న్యాయాధిపతుల గ్రంథంలో న్యాయాధిపతులు పదమూడవ అధ్యాయంలో సంసోను చివరి న్యాయాధిపతిని కొంతమంది విశ్వసిస్తున్నారు. మరి సమూయేలు న్యాయాధిపతులలో ఒకరని. అయితే ఆ పుస్తకానికి సమూయేలు గ్రంథం అని రాయబడింది. న్యాయాధిపతుల్లో చూస్తే సంసోను చివరి న్యాయాధిపతి అని రాయబడింది. చాలా మంది నమ్ముతారు దాదాపుగా పన్నెండు మంది న్యాయాధిపతులు అని చూస్తున్నాం. నాలుగు అధ్యాయాలు న్యాయాధిపతులనే పుస్తకాన్ని అంకితం చేశారు. ఎవరికి? సంసోను కొరకు. ఇది చాలా ఆసక్తికరమైన పాత్ర. దీని గురించి ముందుగా చెప్పబడింది ఏమిటంటే, న్యాయాధిపతుల పుస్తకంలో యాకోబు తన కుమారులను ఆశీర్వదిస్తూ దాను గోత్రము మొదలుకొని, అనగా సంసోను వచ్చినటువంటి గోత్రమిది. దాను ఇశ్రాయేలు గోత్రికుల వలె తన ప్రజలకు న్యాయము తీర్చును. దాను అనే దానికి అర్థమేమిటంటే న్యాయాధిపతి. అలాగే దానియేలు అంటే అర్థం యెహోవా నా న్యాయాధిపతి లేదా ఎలోహీము నా న్యాయాధిపతి. ఈ సంసోను దాను గోత్రమునకు చెందినవాడు. మీ బైబిల్ గ్రంథాన్ని చూసి న్యాయాధిపతుల గ్రంథాన్ని ఒకసారి చూడండి. నేను మీతో చెప్పినదేమిటంటే దేవుడు ఈ విషయాలు మీతో చెప్పమంటూ ఉన్నారు. దాని గురించి నాకేమీ కూడా తెలియదు. నేను గ్రహించిందల్లా దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఇందులో ఉన్నటువంటి కథ అంతా కూడా చదివి అర్థం చేసుకున్నది. దేవుడు వ్యత్యాసమైన రీతిలో వ్యత్యాసమైన వ్యక్తులతో వివిధంగా మాట్లాడుతూ ఉండవచ్చును. దేవుని వాక్యంలో ఉన్న శక్తి. ఆమేన్. న్యాయాధిపతులు పదమూడో అధ్యాయం మొదటి వచనం. ఇశ్రాయేలీలు మరలా యెహోవా దృష్టికి దోషులుగా కాగా. న్యాయాధిపతుల పుస్తకంలో ఏడు సార్లు మత భ్రష్టతల గురించి వ్రాయబడింది. ఇందులో ఇది ఏడవదిగా చూస్తున్నాం.
ఇశ్రాయేలీలు మరలా యెహోవా దృష్టికి దోషులు కాగా యెహోవా నలభై సంవత్సరములు వారిని ఫిలిష్తీయుల చేతికి అప్పగించెను. ఆ కాలమున దాను వంశస్థుడును, ఇతడు దాను వంశస్థుడును, అతని పేరు మనోహ. అతని భార్య గొడ్రాలై కానుపు లేకయుండెను. యెహోవా దూత ఆ స్త్రీకి ప్రత్యక్షమై, ఇదిగో నీవు గొడ్రాలవు, నీకు కానుపు లేకపోయెను, అయితే నీవు గర్భవతివై కుమారుని కందువు, నీవు గర్భవతివై కుమారుని కందువు. కాబట్టి నీవు జాగ్రత్తగా ఉండి ద్రాక్షారసమునే గాని మద్యమునే గాని త్రాగకుండుము, అపవిత్రమైన దేనినైనను తినకుండుము. నీవు గర్భవతివై కుమారుని కందువు. అతని తల మీద మంగళకత్తి వేయకూడదు. ఆ బిడ్డ గర్భమున పుట్టినది మొదలుకొని దేవునికి నాజీరు చేయబడిన వాడై ఫిలిష్తీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీలను రక్షింప మొదలుపెట్టునని ఆమెతో అనగా, మీకు విషయం తెలుసా, కొన్నిసార్లు గొప్ప శ్రమకాలం సంభవించినప్పుడు కొంతమందిని దేవుడు పైకి లేవనెత్తుతాడు. అందులో ఒకరు మోషే ఎన్నుకోబడ్డాడు. గొప్ప శ్రమకాలంలో విరోధులు లేచినప్పుడు. అలాగే దానియేలు వలె కొంతమంది ఉన్నారు. ఒత్తిడి లేదా విరోధము మనకు కలిగినప్పుడు ఆ సమయంలో, అలాగే ఏలియా గొప్ప శ్రమకాల సమయములో దేవుని ప్రవక్తలు హింసించబడుతున్నారు. అందులో యేసు, రోమీయులు ప్రపంచాన్ని పాలిస్తున్నప్పుడు గొప్ప అణచివేత సమయంలో అందులో సంసోను ఒకడు. అణచివేయబడే సమయములో ప్రజలు దేవునికి ప్రార్థిస్తున్నారు. దేవుడు ప్రార్థనకు జవాబుగా ఎవరినో ఒకరిని లేవనెత్తుతున్నాడు. సహజంగా ఇలాంటి ప్రజలను దేవుడు లేవనెత్తినప్పుడు అణిచివేత సమయంలో తన ప్రజలను విడిపించడం కోసమై వీరు క్రీస్తుకు సాదృశ్యంగా ఉంటున్నారు. మానవరీతిగా లోపము ఏర్పడినప్పుడు ఈ విషయాలు మనం గమనిస్తాం. అందులో ఒక విషయం వాగ్దాన పుత్రుడు, అలాగే ప్రకృతికి అతీతంగా దేవదూత ప్రత్యక్షమవడం, కుమారుడు అనుగ్రహించబడుతున్నాడు. ఎలాగంటే ఇష్మాయేలు వలె, అలాగే ఇస్సాకు వలె, అలాగే బాప్తిస్ము యోహాను వలె గొప్ప అణిచివేత సమయంలో గొప్పవారు జన్మిస్తూ ఉంటున్నారు. దేవదూత ప్రత్యక్షమై చెప్పినదేమిటంటే, ఈ ఆశ్చర్యాన్ని ఎప్పుడైనా మీరు చూసారా? సంసోను చాలా బలిష్ఠుడు, అందరికంటే అతడు చాలా బలిష్ఠుడు. అతని శరీరాల కండరాలన్నీ కూడా రాళ్ల కంటే గొప్పవి. అయితే వాటితో ఏం చేయలేకపోయినా అతను చూసి అందరూ భయపడుతూ ఉంటారు. మీరు సంసోను చూస్తే ఇతరుల కంటే చాలా బలిష్టమైన వాడు, శరీరరీత్యా ఇతడు వ్యత్యాసమైనటువంటి వాడు. అతను చూసి దెలీలా ఏం చేసిందంటే, అది కఠినమైన సమయం, ఆమె అడిగింది, నీ బలముకున్నటువంటి రహస్యమేమిటి? తను ఏమనుకున్నదంటే, తనకున్నటువంటి శరీర బలమును బట్టి కండరాల్లో తనకున్నటువంటి బలమే ఓ ప్రాముఖ్యమైన రహస్యం అనుకున్నది, బలిష్టమైన కండరాలు గనుక. అయితే అంతకన్నా మరొకటి ఉంది, అది వారు అర్థం చేసుకోలేదు. అయితే మరలా ఏం జరిగిందంటే, శరీర బలము సంసోనుకున్న బలము కాదు గాని, అయితే సంసోనుకున్నటువంటి బలాన్ని గురించి దేవదూత ప్రత్యక్షమై ఏం సెలవిచ్చిందేమిటి? నీవు చాలా జాగ్రత్తగా ఉండాలని దేవదూత తెలియజేశాడు. దేవుడు ఈ చిన్నవాని ద్వారా ఏదో ఒక ప్రాముఖ్యమైన కార్యం చేయబోతున్నాడు, కాబట్టి నీవు జాగ్రత్తగా ఉండాలి.
దేవదూత వచ్చి మానోహ భార్య దగ్గర చెప్పిందేమిటంటే, మానోహ మాత్రమే కాకుండా ప్రతి తల్లి తండ్రి కూడా ఆరోగ్యపరంగా వారు ఆలోచించాలి. వారు బిడ్డకు జన్మనిస్తూ ఉన్నారు కనుక వారు జాగ్రత్తగా ఉండాలి. మీకు తెలుసా, సైన్స్లో ఆసక్తికరమైనటువంటిది డిఎన్ఏ సైన్స్ అండి. వారు దాన్ని కనుగొన్నారు. మీకున్న డిఎన్ఏ మీరు పుట్టినప్పుడు ఒకలాగుంటుంది, చనిపోయే ముందు మీ డిఎన్ఏ మారుతూ ఉన్నది. ఎలా మారుతుందంటే మీ జీవిత విధానమును బట్టి, మీ అలవాట్లను బట్టి, మీ ఆహార పద్ధతులను బట్టి, తద్వారా మీ డిఎన్ఏ మారుతున్నది. మీ డిఎన్ఏ మారిపోతూ ఉంటుంది. అది ఎటువంటి డిఎన్ఏ అంటే మీ పిల్లల పునరుత్పత్తిలో కనిపిస్తూ ఉన్నది. కొన్ని విషయాలు మనము వినే ఉంటాము. కొన్నిసార్లు మన తల్లిదండ్రులు వారు అలవాట్లు, వారి యొక్క పద్ధతులు కొన్ని మార్పులు కనిపిస్తాయి. మీరు జాగ్రత్తగా గమనించి చూసినట్లయితే మూడు నాలుగు తరముల వరకు ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. దీనర్థం మనము చూసినట్లయితే నాజీరు యొక్క మ్రొక్కుబడి. బైబిల్ గ్రంథం చూడండి, సంఖ్యాకాండము ఆరో అధ్యాయాన్ని చూద్దాం. ఇక్కడ ఆసక్తికరమైనటువంటి ఓ సందేశాన్ని మనము చూడబోతూ ఉన్నాం. కనుక మీరు ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. సంసోను గురించినది, అతడు ఏ విధంగా వచ్చాడన్న విషయాన్ని గురించి మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. సంఖ్యాకాండము ఆరో అధ్యాయం మొదటి ఏడు వచనాలు. మరియు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలుతో ఇట్లనుము, పురుషుడే గాని స్త్రీయే గాని యెహోవాకు నాజీరగుటకు ఎవరైనను మ్రొక్కుకొని తన్ను తాను ప్రత్యేకించుకొనిన యెడల పచ్చవిగాని ఎండినవిగాని ద్రాక్ష పండ్లను తినవలదు. అతడు ప్రత్యేకముగా నుండు దినములన్నీయు పచ్చి కాయలే గాని పై తోలే గాని ద్రాక్షవల్లిని పుట్టిన దేదియు తినవలదు. మంచి ద్రాక్ష పండ్లను మాత్రమే అతడు తినాలి. అతడు ప్రత్యేకముగా నుండు దినములన్నీయు పచ్చికాయలే గాని పైతోలే గాని ద్రాక్షవల్లిని పుట్టినదేదియు తినవలదు. ఆ తరువాత ఏంటో చూద్దాం. అతడు ప్రత్యేకముగా నుండు దినములన్నీయు అతడు నాజీరగుటకు మ్రొక్కుకొనిన దినములన్నిటిలో మంగళకత్తి అతని తల మీద వేయవలదు. అతడు యెహోవాకు తను తాను ప్రత్యేకించుకున్న దినములు నెరవేరు వరకు అతడు ప్రతిష్ఠితుడై తన తల వెంట్రుకలను ఎదుగనీయవలెను. అతడు ఏ శవమునద్దకు వెళ్ళకూడదు. తన దేవునికి మీదు కట్టబడిన తల వెంట్రుకలు అతని తల మీద నుండును గనుక అతని తండ్రిని గాని అతని తల్లి గాని, ఒకవేళ మీ కుటుంబంలో తల్లి తండ్రి చనిపోయినా సరే మీరు వారి శవాన్ని ముట్టుకోకూడదు. ఎవరైనా చనిపోతే వారి శవాలు ఎక్కడ పెడ ప్రభుని యేసును ఒకసారి చూడండి. బైబిల్ అనుసారంగా మనం చూసినట్లయితే శవాన్ని మీరు తాకినప్పుడు మీరు అపవిత్రులవుతూ ఉన్నారు. మీరు శుద్ధీకరించుకోవాలి. ఇవి శుద్ధీకరణ ఆచారములు. మీరు నాజీరులైతే మీ తల్లి, మీ తండ్రి, మీ సహోదరి ఎవరు చనిపోయినా సరే వారి శవములను మీరు ముట్టకూడదు, ఎందుకంటే మీరు ప్రత్యేకించబడిన వారు. యేసన్నారు, తన తల్లిని తండ్రిని నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు అంటున్నారు. కనుక నాజీరు చేయబడిన ప్రతి ఒక్కొక్కరు కూడా దేవునికి ప్రతిష్ఠించబడిన వారు. అందులో ప్రమాదం ఏమీ లేదు. అలా చేయడం ద్వారా తన యొక్క మనస్సు వేరే విధంగా వెళుతుంది కనుక అతడు ద్రాక్షారసం తాగకూడదు, మద్యమునైనను ద్రాక్షారసమునైనను త్రాగకూడదు. నాజీరు అంటే అర్థము ఇదే. దీన్ని మనసులో ఉంచుకోండి. మనము రెండవ అంశంలోనికి వెళదాము. మరో అధ్యాయం ఒకసారి చూద్దాం.
సంసోను తిమ్నాతునకు వెళ్ళి, అతడు యవనస్తుడు కనుక అతడు తన తల్లిదండ్రులకు ఒకే ఒక కుమారుడు. అందుకనే ఏం చేశాడంటే తన స్నేహితులను కలుసుకొనడానికి వెళ్ళి ఉండవచ్చును. తిమ్నాతు దాదాపు నాలుగు మైళ్ళు దూరం ఉన్నది. ఫిలిస్తీన్లు ప్రతిరోజు వీరిని అణచివేస్తూ ఉన్నారు. వారితో సంబంధాలు కలిగిన వారు, వారు మాట్లాడేటువంటి మాటను ఇక్కడ మనం చూస్తున్నాం. వారితో కలుసుకుని సంభాషిస్తూ అక్కడున్నటువంటి యవనస్తులతో సహవాసాన్ని కలిగి ఫిలిస్తీన్లతో స్నేహభావంతో ఉన్నప్పటికీ ఒకరోజు తాను ఒక దృశ్యాన్ని చూస్తున్నాడు. ఫిలిస్తీన్ల యవనస్తురాలైన కన్యకను చూసో, ఎంత బాగున్నదో, అద్భుతంగా ఉన్నది, ఆ అందం ఏదని చూస్తే చాలా చక్కగా ఉన్నది, ఎంత అద్భుతమైన అమ్మాయి, ఈమె నన్నే ఆకర్షిస్తూ ఉన్నదే. సంసోను తిమ్నాతునకు వెళ్లి తిమ్నాతులో ఫిలిస్తీన్ల కుమార్తెలలో ఒకతను చూసెను. తిరిగి చూద్దాము. ఇతడు న్యాయాధిపతిగా ఇరవై సంవత్సరాలు ఉన్నాడు. ఈ విషయాన్ని మనం మరలా చూద్దాం. ఇదెప్పుడు సంభవించిందంటే దాదాపుగా ఇరవై సంవత్సరాల వయస్సులో ఉన్నప్పుడు, తన తల్లిదండ్రులతో వస్తున్నప్పుడు అతడు తిరిగి వచ్చి తిమ్నాతులో ఫిలిస్తీన్ల కుమార్తెలలో ఒకతను చూచి తిని, మీరు ఆమెను నాకిచ్చి పెండ్లి చేయవలనని తన తల్లిదండ్రులతో అనగా, వారు నీ స్వజనుల కుమార్తెలోనే గాని నా జనులలోనే గాని స్త్రీ లేదనుకుని సున్నతి పొందని ఫిలిస్తీన్లతో నుండి కన్యకను తెచ్చుకున్నటకు వెళ్ళుచున్నావా అని అతన్ని అడిగిరి. ఇశ్రాయేలుల మధ్య గాని లేదా దానుగోత్రములో గాని నీకు లేరా? సున్నతి పొందని ఫిలిస్తీన్లతో నుండి కన్యకను తెచ్చుకున్నటకు వెలుచున్నావా? ఇప్పుడు ఇంకొంచెం ముందుకు తీసుకుని వెళ్ళాలనుకుంటున్నాను. ఇశ్రాయేలుల చుట్టూ మరో గోత్రముల వారు ఉన్నారు. ఎదోమీలున్నారు, మోయాబీలు కూడా ఉన్నారు, అమ్మోనీలు కూడా ఉన్నారు. వీరందరూ కూడా లోతుకు సంబంధులు, వారు సున్నతి పొందినవారు. ప్రాథమికంగా మనం చూసినట్లయితే వేరే వారిని మనం వివాహం చేసుకోవాలి అనుకుంటే మరియను చూడండి, కొంతమందికి బంధువులై ఉన్నారు, అబ్రహామునకు నెలవైన వారు, యెహోవాను సేవించేవారు. నీవు వీటిని వదిలివేసి ఈ సున్నతి లేని ఫిలిస్తీన్ల వద్దకు వెళుచున్నావా? ఏదో ఒక భయంకరమైన సంగతి జరగబోతుందనుకున్నారు. అయితే సంసోను పటిష్టమైనటువంటి మనస్సు కలిగిన వాడు, తను కోరింది చేసేవాడు. తన తల్లిదండ్రులకు సంసోను ఇచ్చినటువంటి సమాధానం ఏమిటంటే, అందుకు సంసోను ఆమె నాకిష్టమైనది గనుక ఆమెను నా కొరకు తెప్పించుమని తన తండ్రితో చెప్పెను. తన పద్ధతి చూస్తే నాకు ఆమె కానే కావాలి, వారితో వివాదం పెట్టుకోలేదు. అతడు చెప్పిందేమిటంటే, నేను కోరుకున్నది నాకు కావాల్సిందే, నా కొరకు తీసుకురండి. ఎక్కడికి వెళ్ళకండి స్నేహితులారా. ఇంకా కొద్ది క్షణాల్లో ఈ యొక్క కార్యక్రమంలోనికి మనము ప్రవేశించుదాం. మీకు వివాహమైందా? మీ వివాహ బంధంలో ఏదైనా యుద్ధాలు జరుగుతున్నాయా? ఒకవేళ మీరు నిరుత్సాహపడిపోతూ ఉండారేమో, ఒత్తిడి వలన, ఆర్థిక వలన, పిల్లల వలన, సహజమైన ఒత్తిళ్ల వలన, వీటన్నిటినీ భరించలేక ఒకవేళ విడాకులు తీసుకోవాలి అని నువ్వు అనుకుంటున్నావా?
అయితే ఒక విషయం మీకు తెలియజేస్తాను. ఒకవేళ మీరు నిరీక్షణ కోల్పోయినట్లయితే మాతో సంప్రదించండి. నేను మీకు చెప్పాను కదా, బైబిల్ గ్రంథంలో మీకు కావలసిన ఒక ప్రాముఖ్యత కలదు. మీ భార్యతో నూతన అనుభవాన్ని ప్రారంభించవచ్చును. మీ ప్రేమను మరలా మండించవచ్చును. మీ ప్రశ్నలకు సమాధానం కావాలంటే మీ వివాహ జీవితం కఠినంగా ఉందా లేక దీవెనకరంగా ఉందా? అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు చక్కగా ఉండాలని సహాయపడుతున్నారు. మీ ఉచిత కాపీలు పొందడం కోసమై పుస్తకం పేరు సంతోషకరమైన వివాహమునకు సూత్రములు. ఈ పుస్తకం ద్వారా వివాహ బంధం ఎలాగుండాలో తెలియజేస్తూ ఉన్నది. మీ వివాహ జీవితము చక్కగా ఉండాలని కోరుతున్నాం. ఇలా ఎన్నో ప్రయత్నించి ఉండవచ్చును. ఒక్కసారి దేవుని వాక్యానికి సమయం ఇవ్వండి. ఈ రోజు మీ ఉచిత కాపీని పొందండి. ఈ తెరపై ఉన్న నెంబర్ను సంప్రదించండి. మీ ఆఫర్ నెంబర్ తెలియజే నాలుగు సున్నా ఐదు. ఇదే మా వెబ్ చిరునామా. ఈ అద్భుతమైనటువంటి పుస్తకాన్ని చదివిన తరువాత మీ స్నేహితులతో దీన్ని పంచుకోండి. నేటి కార్యక్రమంలోనికి మరలా ప్రవేశించుదాం. ఆశ్చర్యకరమైన సంగతులు నేర్చుకుందాం దేవుని వాక్యము ద్వారా. బైబిలు ఏం చెబుతుంది నిషేధించబడిన సంబంధాల గురించి? నీవు స్వాధీనపరచుకొనబోవు దేశములోనికి నీ దేవుడైన యెహోవా నిన్ను చేర్చి బహుజనములను అనగా వారితో నిబంధన చేసుకొనకూడదు, వారిని కరుణించకూడదు, నీవు వారితో వియ్యమందకూడదు, వాని కుమారునికి నీ కుమార్తెను ఇయ్యకూడదు, నీ కుమారునికి దాని కుమార్తెను పుచ్చుకొనకూడదు. నన్ను అనుసరింపకుండా ఇతర దేవతలను పూజించినట్లు నీ కుమారుని వారు మళ్లించుదురు. అందును బట్టి యెహోవా కోపాగ్ని నీ మీద రగులుకొని ఆయన నిన్ను త్వరగా నశింపజేయును. ఇది చాలా కఠినమైన కార్యం. ఇది నేటి దినాల్లో కూడా జరుగుతున్నది, సంఘాల్లో కూడా ఇలా జరుగుతున్నది. వారు దేవుణ్ణి ప్రేమిస్తారు, దేవునికి తమ హృదయాన్ని ఇస్తారు, అయినా కూడా అన్యులతో సహవాసం కలిగి ఉంటారు. వారు ఫిలిస్తీన్లతో సంబంధం పెంచుకుంటారు. వారి మనసులో మనము చూసినట్లయితే అతడు నన్ను ప్రేమిస్తున్నారంటారు, ఆమె నన్ను ప్రేమిస్తుందంటారు, ఎంత మంచి అబ్బాయి, ఎంత మంచి అమ్మాయి. నాకు తెలుసు వారు ప్రభువైన యేసుని గురించి కొన్ని విషయాలు కూడా తెలియదు, కానీ వారితో మాత్రం సంభాషిస్తూనే ఉంటారు. పెళ్లి చేసుకుంటాను, ఆ తర్వాత మారుస్తానంటారు. వారికి తారీఖులు తెలియచేసి అనుదినము బైబిల్ వారికి నేర్పిస్తానంటారు. అది మంచి ఉద్దేశ్యం కాదు. చివరగా ఇద్దరు పడిపోయేటువంటి ఆస్కారం ఉంటూ ఉన్నది. దీన్నే సిఫాన్ ప్రభావం అంటారు. రాజీ పడిపోతూ ఉంటారు. స్నేహితులారా, నేనేం చెబుతున్నాను మీకు అర్థమవుతుంది. ఇంకా బైబిల్ గ్రంథాలు చూద్దాం. మొదటి రాజులు పదకొండవ అధ్యాయం మొదటి నాలుగు వచనాలు. అయితే రాజైన సొలొమోను అనేక మంది పరస్త్రీలను మోహించాడు. ఈ విషయము రాజుల గ్రంథంలో సొలొమోను పరలోక సంబంధానికి సాదృశ్యం. అయితే అక్కడ జరిగింది ఏమిటంటే, మొదటి రాజుల గ్రంథంలో మూడవ అధ్యాయంలో సొలొమోను దేవుని ప్రేమించాడు, దేవుని ఆజ్ఞలు గైకొన్నాడు. దేవుడు అతనితో నేను జ్ఞానాన్ని ఇచ్చి నిన్ను ఆశీర్వదిస్తానని సెలవిచ్చాడు. నీవు దీర్ఘాయుష్మంతుడవుతావు, నీవు ప్రఖ్యాతి నొందుతావు. సొలొమోను దేవుని యందలి భయభక్తులతో ఎంతో ఎత్తుగా ఎత్తుగా హెచ్చుగా ఎదిగాడు. అతడు అంతఃపురాన్ని నిర్మించాడు, మందిరాన్ని నిర్మించాడు. ప్రపంచ దేశాల నుండి ప్రజలంతా వచ్చారు. ఆ దేశమంతా కూడా బంగారుతో నింపబడింది, వెండి అలాగుననే వెలగలిగినటువంటి రాళ్ళు. షేబా దేశపు రాణి ఆశ్చర్యపోయింది. ఆమె ఇది చూసి ఆశ్చర్యపోయింది. షేబా దేశపు రాణి ఈ విషయాలన్నీ కూడా చూసి చాలా ఆశ్చర్యపోయింది. అతడు అలా ఉన్నతంగా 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 హెచ్చించబడుతూనే ఉన్నాడు.
ఆ తర్వాత ఏం జరిగిందో చూద్దాం. అయితే రాజైన సొలొమోను పరస్త్రీలను మోహించాడు. ఆ తర్వాత రాజ్యం ఏమైందో చూడండి, పడిపోయింది. అక్కడేనండి మలుపు తిరిగింది. ఫరో కుమార్తెనుగాక అనేక మంది పరస్త్రీలను మోహించాడు. మోయాబీలు, ఏదోమీలు, అమ్మోనీలు, సీదోనీలు, హిత్తీయులు, దేశంలో ఉండేటి వారందరితో కూడా దేవుడైన యెహోవా ఇశ్రాయేలుతో సెలవిచ్చినదేమనగా, మీరు వారితో వియ్యం అందుకోకూడదు. అలా చేస్తే మీ హృదయములను తమ దేవతల తట్టు త్రిప్పుదురు, ఇతర దేవతలను పూజించేదరు. ఒక రాత్రిలో జరగలేదు. అతని భార్యలు అతని హృదయాన్ని త్రిప్పివేశారు. సొలొమోను వృద్ధుడైనప్పుడు అతని భార్యలు అతని హృదయమును ఇతర దేవతల తట్టు త్రిప్పగా, అతని తండ్రి అయిన దావీదు హృదయం వలె అతని హృదయము దేవుడైన యెహోవా ఎడల యథార్థముగా కాకపోయెను. అయితే ఇంకా అనేకమైన ప్రకటనలను నేను చేయగలను గాని క్రొత్త నిబంధనలో ఏం జరిగిందో చూద్దాం. మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి. నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము? వెలుగునకును చీకటితో ఏమి పొత్తు? క్రీస్తునకు బెలియాలతో ఏమి సంబంధము? అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది? దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక? మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. అందుకు దేవుడిలాగు సెలవిచ్చుచున్నాడు, నేను వారి మధ్య సంచరించెదను, వారు దేవుడినై ఉంటాను, వారు నా ప్రజలైయుందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకముగా ఉండుడి, అపవిత్రమైన దానిని ముట్టకుడని ప్రభు చెప్పుచున్నాడు. మరియు నేను మిమ్మల్ని చేర్చుకుందును, మీకు తండ్రినైయుందును, మీరు నాకు కుమారులను కుమార్తెలైయుందురని సర్వశక్తి కలిగిన ప్రభువు సెలవిచ్చుచున్నాడు. మీరు విశ్వాసులైతే దీని అర్థం మీరు తీసుకునే నిర్ణయం ద్వారా పరలోకానికి వెళ్ళాలి. దీని అర్థము మీ జీవితానికి ప్రభు అయిన యేసు చాలా ప్రాముఖ్యము. ఇది సరేనా? ఎందుకు ఈ లోకంలో ఈ విషయాన్ని గురించి ఆలోచిస్తున్నారు? ప్రాముఖ్యంగా మీ సొంత నిర్ణయాల వివాహాన్ని గురించి మీరే తీసుకొనుచున్నారు. యేసుక్రీస్తుని సొంత రక్షకుడుగా అంగీకరించిన వారితో, ఆయనకు ప్రాముఖ్యతను ఇవ్వనటువంటి వారితో, అలాగే మీ పిల్లలు వారితో మీరేమన్నారు తెలుసా? ఈ రోజు విశ్రాంతి దినం కనుక సంఘానికి వెళ్ళాలన్నప్పుడు వారేమంటారు? ఇది హాలిడే అంటారండి. శనివారం పార్టీ డే. అప్పుడు కుటుంబము విచ్ఛిన్నమైపోతుంది. సరే ప్రార్థన చేస్తామంటే లేదు, ప్రార్థన అవసరం లేదు, మేము వేరే ప్రాంతానికి వెళ్తామంటారు. లేదా పుస్తకాన్ని కొనడానికి వెళ్తాం. సంఘానికి వెళుతున్నారంటే లేదు, మేము థియేటర్కి వెళుతున్నాము. మీరు సంఘానికి వెళ్తే లేదని మేము మాల్కి వెళ్తున్నామంటారు. మరి జరిగేదేంటి? పోనీ మంచి ఆహారం భోంచేయండి అంటే అది అవసరం లేదంటారు. ఆహారం వండుదామంటే రెండు పూట్లకు ఒకేసారి వండడం. స్నేహితులారా గమనించండి, ఇది చాలా కఠినం. ఇప్పుడు కొన్నిసార్లు మీరు దేవుణ్ణి వెతుకుతారు, మీ భార్య ఉండదు. విశ్వాసులైన మీరు అవిశ్వాసులతో వివాహం చేసుకుంటారు. కొన్నిసార్లు కొంతమంది సంఘాన్ని విడిచి వెనుకకు వెళ్ళిపోతూ ఉంటారు. వారి పరిస్థితి ఏంటి? ఒక అవిశ్వాసి విశ్వాసిని పెళ్లి చేసుకున్న తర్వాత వారు దేవుని వద్దకు వస్తారు, వారు కలిసి జీవిస్తారు. అలాంటి పరిస్థితుల్లో వారిని వివాహం చేసుకుంటారు.
ఎందుకు ధైర్యంగా ఇలా చేస్తున్నారు? ఎందుకు అలా చేస్తున్నారు? ఎందుకు తిమ్నాతుకు వెళ్ళాలి? అవిశ్వాసులైన వారిని ఎందుకు పెళ్లి చేసుకోవాలి? సాతాను అనేకమైన కార్యాలు నాశనం చేశాడు. సువార్త ప్రభావాన్ని పలచన చేయడానికి లోకములో ఉన్న సగ హృదయం కలిగిన విశ్వాసులను వారి యొక్క ప్రాముఖ్యత ఎరుగకపోవడం ద్వారా, వారి జీవిత భాగస్వామిని ఎన్నుకోవడంలో యేసు వారి జీవితాల్లో మొదటగా లేకపోవడం ద్వారా. మీరు ఎవరితోనైనా వియ్యం అందుకోవాలంటే వారి జీవితంలో యేసుకు ప్రథమ స్థానం ఉన్నదా గమనించాలి. ఈ విషయాన్ని జాగ్రత్తగా ఆలోచించాలి. వారు చాలా మంచివారు, మంచి పని చేస్తారు, చూడడానికి హుందాగా ఉన్నారు, అందంగా ఉన్నారంటారు. వారు నిజంగానే క్రైస్తవులు అంటారు. వారు క్రైస్తవుల వలె అనేక విధాలుగా నటిస్తూ ఉంటారు, క్రైస్తవుల వలె నటిస్తారు. ఈ విషయాలన్నీ కూడా నాకు తెలుసండి. వారు చాలా మర్యాదస్తులుగా ఉంటారు, కనిపించని క్రైస్తవుల వలె ఉంటారు. అయితే వారు నాస్తికులు. వారిలో క్రైస్తవ నైతిక విలువలు ఉండవు, మానవులుగా ఉంటారు. ఇవన్నీ తెలిసిన వారే. పనికిరాని వివాదములు అలా చేయకండి. ఒకసారి ఆమేన్ చెబుతారా? ఇదేనండి దేవుడు చెబుతూ ఉన్నాడు. మీకు తెలుసా సంసోను యొద్ద దేవుడు కోరింది ఏమిటి? జాగ్రత్తగా చూడండి ఏం ప్రార్థిస్తున్నారో. ఇది సమస్యలతో ముగిస్తూ ఉన్నది. ఎలా సృష్టించబడుతుందంటే తన జీవితం రోడ్డున పడిపోతుంది. వారి యొద్ద కాకుండా వేరే ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ద్వారా, ఫిలిష్తీయుల్ని పెళ్లి చేసుకోవడం ద్వారా తన జీవితం అంతా కూడా నాశనమైపోయింది. ఏం జరిగిందో ఇది మీరు చూడండి. దేవుడు అనేక ప్రణాళికలు, అనేక అవకాశాలు కలిగి ఉన్నాడు ఎవరితోనైనా బైబిల్ గ్రంథంలో. అప్పుడు సంసోను తన తల్లిదండ్రులతో కూడా తిమ్నాతుకు పోయి తిమ్నాతు ద్రాక్ష తోటల వరకు వచ్చినప్పుడు నాజీరు చేయబడిన వాడు చేయవలసిందేమిటి, చేయకూడనిది ఏమిటి? ద్రాక్ష తోటల యొద్దకు వెళ్ళకూడదు. ఒకవేళ ఆ ద్రాక్షలు తినట్లయితే, ద్రాక్షావల్లి విత్తనాన్ని తిన్నట్లయితే ద్రాక్షరసమునైనను త్రాగకూడదు, ద్రాక్ష తోట యొద్దకు వెళ్ళకూడదు. ఇది మంచి ఆలోచన కదా. నీవు మద్యపానం సేవించేవాడవా? యాపిల్ జ్యూస్ కోసం సారాయి దుకాణానికి వెళ్ళకూడదు, అవునా? చూడండి, ఆశ్చర్యరీతిగా కొదమ సింహము అతన్ని ఎదుటికి బొబ్బరించుచూ వచ్చింది. యెహోవా ఆత్మ అతనిని ప్రేరేపింపగా ఒకడు మేక పిల్లను చీల్చినట్లు అతడు దానిని చీల్చెను. అతడు అక్కడికి వెళ్ళి ఆ స్త్రీతో మాట్లాడినప్పుడు ఆమె యందు సంసోనుకి ఇష్టం కలిగెను. కొంతకాలమైన తరువాత అతడు ఆమెను తీసుకుని వచ్చుటకు తిరిగి వెలుచుండగా ఆ సింహపు కలేబరమును చూచుటకై ఆ వైపు తిరిగినప్పుడు ఆ సింహపు కలేబరములో తేనెటీగలు గుంపును తేనెయు కనబడగా, కొంతకాలమైన తరువాత ఆ సింహం యొక్క కలేబరములో నుండి ఆ వైపు తిరిగినప్పుడు సింహపు కలేబరములో తేనెటీగల గుంపును తేనెయు కనబడింది. మీరిక్కడ చూస్తూ ఉన్నారు కదా, తేనె గూడు అలాగే తేనె పట్టు ఎలాగున్నదన్న విషయాన్ని గమనించండి. ఇది ఎలాగున సింహపు కలేబరంలో ఉన్నదో మనకైతే అర్థం కాలేదు గాని అయితే అక్కడ తేనె పట్టు ఉన్నది. అతడు ఆ తేనె చేత నుంచుకుని తినుచు వెలుచు తన తల్లిదండ్రుల యొద్దకు వచ్చి వారికి కొంత నీయగా వారును తినిరి. అయితే తాము సింహము కలేబరములో నుండి ఆ తేనెను తీసిన సంగతి వారికి తెలియజేయలేదు. ఎందుకని? చనిపోయిన దేహాలు అపవిత్రమైనవి. నజీర్లు ఏం చేయాలి? ద్రాక్ష తోటకు దూరంగా ఉండాలి. చనిపోయిన శవాలు ముట్టకూడదు.
ఒకవేళ చనిపోయిన వారిని ముట్టినట్లయితే, ఒకవేళ పవిత్రమైన జంతువు చనిపోయినట్లయితే, సింహము అపవిత్రమైనటువంటి జంతువు, అపవిత్రమైన మృతదేహము, అపవిత్రమైన జంతువు, అందులో ఉన్న తేనెను తిన్నాడు. అంతటా అతని తండ్రి ఆ స్త్రీని చూడబోయినప్పుడు సంసోను విందు చేసెను. అచ్చటి పెండ్లి కుమారులు అట్లు చేయుట మర్యాద. ఇక్కడ వివాహ విందు జరిగింది. అక్కడ జరిగిన విందేమంటే ద్రాక్షారసపు విందు. ఇప్పుడు ఏం జరిగిందో తెలుస్తుందా? సంసోను వారితో కూడా ఏకమవుతూ ఉన్నాడు. అతడు ఫిలిస్తీన్లతో ఏకమవడం ద్వారా ఫిలిస్తీన్ల వలె ద్రాక్షారసంతో విందు చేయసాగాడు. చివరిగా అక్కడ చిక్కు కథ చెబుతూ ఉన్నాడు. వారికి ఇది అర్థం కాదు, దీనికి వారు అర్థం కూడా చెప్పలేరు అనుకున్నాడు. కాగా అతడు బలమైన దానిలో నుండి తీపి వచ్చెను, తిను దానిలో నుండి తిండి వచ్చెను అనెను. మూడు రోజుల వరకు ఈ ప్రశ్నకు ఎవరు కూడా సమాధానం చెప్పలేకపోయారు. తన తల్లిదండ్రులు కూడా తెలియలేదు, ఎవరు కూడా అర్థం కాలేదండి. అయితే ఏడవ దినము వచ్చినప్పుడు గమనించండి, అతని భార్య అన్నారు కానీ కాబోయేటువంటి భార్య అని చెప్పలేదు. వారిప్పుడు పెళ్లికి సిద్ధపడారు. అనేకసార్లు భార్య అని చెప్పబడింది ఇక్కడ. ఆమెను పెళ్లి చేసుకున్నాడు, ఆమెను ప్రేమించాడు. నీ భర్తను లాలన చేయుము, ఎందుకంటే ఆమె అతన్ని ప్రేమించింది. వారు సంసోను భార్యతో ఇట్లనిరి, నీ పెనిమిటి ఆ ఇప్పుడు కదా భావమును మాకు తెలుపునట్లు అతని లాలన చేయుము, లేని ఎడల మేము అగ్నివేసి నిన్ను నీ తండ్రి ఇంటి వారిని కాల్చివేసేదము. ఇప్పుడు కదా భావాన్ని వారికి తెలియచేయడం ద్వారా అతనిని అప్పగించింది. ఎందుకంటే ఆమె భయపడింది. వారేమన్నారో తెలుసా? తేనె కంటే తీపి అయినదేది, సింహం కంటే బలమైనదేది? సంసోను చాలా బుద్ధిహీనంగా ప్రవర్తించి తన భార్య వైపు చూశాడు. అతనికి కోపము చెలరేగింది. అతడు కోపించి తన తండ్రి ఇంటికి వెళ్ళగా, చూస్తే ఇది హనీమూన్లా ఉంది, నేను ఆమెను పెండ్లి చేసుకున్నాను, బుద్ధిహీనుడైపోయాను. అతడు తిరిగి వెళ్ళిపోతున్నాడు. దానుకు తన తండ్రి ఇంటికి తిరిగి వెళుతూ ఉన్నాడు. న్యాయాధిపతులు పదిహేనవ అధ్యాయము మొదటి వచనంలో, కొన్ని దినములైన తరువాత గోధుమల కోతకాలమున సంసోను మేకపిల్ల ఒకటి తీసుకొని తన భార్యను చూడవచ్చి చాలా కోపంతో ఉన్నాడు. ఇదంతా జరుగుతుంది. అతడు తన మామగారి ఇంటికి వెళ్ళి బెత్సి అనే తన భార్యను చూడాలి అని అనుకున్నప్పుడు ఆమె తండ్రి లోపలికి అతని వెళ్ళనీయక, నిశ్చయముగా నీవు ఆమెను ద్వేషించితివి అనుకుని, నిజంగానే ద్వేషించావనుకుని నీ స్నేహితునికి ఆమెని చితిని. అప్పుడు సంసోను, నేను ఫిలిష్తీయులకు హాని చేసిన ఎడల వారి విషయంలో నేనిప్పుడు నిరపరాధినైందునని వారితో చెప్పెను. సంసోను పోయి మూడు వందల నక్కలను పట్టుకొని, ఇవి ఒకే రోజు చేయలేదండి. యూదయ కొండ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాచీన ఇశ్రాయేలు యొక్క జీవిత చరిత్రను చూసినట్లయితే అరణ్య ప్రాంతం, అక్కడ అనేకమైన కుందేళ్లుంటాయి. అక్కడ ఒక రకమైనటువంటి జంతువులు, అలాగే నక్కలు కూడా, నక్కలు ఎక్కడ చూసినా కనిపిస్తూ ఉంటాయి. మూడు వందల నక్కలను తీసుకోవడానికి గల కారణం, ఆ దినాల్లో ఆ దేశంలో ఇది చాలా ఆశ్చర్యమైన విషయం. ఒకరోజులో ఆ కార్యం చేయలేదు, అన్నీ జాగ్రత్త పరిచాడు. నేను ఫిలిస్తీన్లను నాశనం చేయబోతూ ఉన్నాను అనుకుని అగ్నిచేత కాల్చేశాడు. అక్కడ ధాన్యాన్నంతా కూడా కాల్చేశాడు. ఆర్థికంగా సమస్తాన్ని నాశనం చేశాడు. తనకున్నటువంటి ఆ యొక్క కోపము ద్వారా సమస్తాన్ని కూడా అగ్నిచేత నాశనం చేశాడు. రెండు నక్కల యొక్క తోకలను కట్టేసి నక్కలు పరిగెత్తే చూశారా?
అవి నేరుగా వెళ్ళవు కనుక రెండింటిని ఏకంగా చేసి కట్టేశాడు. వాటిని గజిబిజిగా కట్టేశాడు. అవి గురకబెడుతూ పరిగెత్తుతూ పంట చేల్లో పడి వెళుతూ ఉన్నాయి. ఆ పంట భూములన్నీ కూడా నిప్పుతో అంటుకోబడ్డాయి. ప్రతిరోజు కూడా ఇలాగనే చేయడం ద్వారా వారు అనుకున్నారు, గోధుమల యవల పంటలు కాబట్టి ఇలా జరుగుతుందేమో అని అనుకున్నారండి. ఇవన్నీ కూడా ఆర్థికంగా నాశనమైనప్పుడు వారు అనుకున్నారు, ఎవరు ఇది చేశారని. ఇది ఎవరు చేశారని న్యాయాధిపతులు పదిహేనవ అధ్యాయం ఆరో వచనంలో కొంతమంది సంసోన్ అని చెప్పారు. తిమ్నాయుని అల్లుడైన సంసోను భార్యను ఆమె తండ్రి తీసుకుని అతని స్నేహితునికి ఇచ్చిన గనుక, ఇది చాలా చెడ్డ విషయం కదా అండి, అతని భార్యను తీసుకుని అతని స్నేహితునికి ఇవ్వడం. కాబట్టి ఫిలిష్తీయులు ఆమెను ఆమె తండ్రిని అగ్నితో కాల్చిరి. చూడండి, ఆమె భర్తకు ఆమె నమ్మకంగా ఉన్నట్లయితే ఆమెను అతడు కాపాడుంటాడు. ఆమె ఎప్పుడైతే అమ్మబడిందో ఆమె భయపడినటువంటి విషయము ఆమెకు సంభవించింది. ఇది ఎంత దుఃఖకరము! సంసోను ఒంటరివాడైపోయాడు. తల్లిదండ్రుల వేదనకు గురయ్యారు. కుమారుడు మాట వినలేదు. తన ద్వారా తల్లిదండ్రులకు అపాయం రాకూడదనుకున్నాడు. ఫిలిష్తీయులు చంపడానికి ఎదురు చూస్తున్నారు. ఇంటికి వెళ్తే చాలా ప్రమాదకరం. తన భార్యను కోల్పోయాడు. ఆ తరువాత అతనికి స్నేహితులు కూడా లేరు. బండ లోపల దాక్కున్నాడు. అప్పుడు అతడు నిర్ణయం తీసుకున్నాడు. దేవుడు చేయొద్దన్న పనిని అతడు చేశాడు, చేయి విడవబడ్డాడు. తల్లిదండ్రుల మాట వినలేదు, వారి యందు నమ్మకముంచలేదు. శత్రువులతో కూడా తన్ను తాను ఏకం చేసుకున్నాడు. తను అనుకున్నవన్నీ కూడా దారి తప్పిపోయాయి. తన జీవితంలో ఎన్ని సమస్యలను ఆహ్వానించాడో చూడండి. నాకు తెలుసు బైబిల్ ఈ విషయాన్ని తెలియజేస్తుందంటారు, అయితే దాన్ని క్షుణ్ణంగా నేను వెంబడించలేను అని అంటారు. ఇప్పుడు అతడు ఒంటరిగా గుహలో దాక్కున్నాడు. ఇది కూడా ఒక గుర్తుగా ఉన్నది. అదేమిటంటే దేవుడు తనతో వ్యక్తిగతంగా మాట్లాడడం. విచ్ఛిన్నమైనటువంటి ప్రపంచంలో దేవుని యొక్క చిత్తాన్ని గురించి మీరు తెలుసుకోవాలని కోరుకొనుచూ ఉన్నారా? అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు ఇరవై ఏడు పుస్తకాలతో కూడినటువంటి బైబిల్ ప్రాముఖ్యమైన అంశాలు మీకు తెలియచేస్తూ ఉన్నారు. సరైనటువంటి బైబిల్ సమాధానాలు మీకు తెలియజేస్తూ ఉంటున్నాయి. మీ జీవితంలో ఉన్న ప్రశ్నలకు సమాధానాలు అనుగ్రహిస్తూ ఉన్నారు. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్, తెలుగు. సమయం వృధా చేసుకోకండి. ఈరోజు మీరు చదువుకోవడానికి కావాల్సిన పుస్తకాలు మా పుస్తకశాలను మీరు సంప్రదించండి. ఏఎఫ్టీవీ డాట్ ఐఎన్ సంప్రదించండి. గత యాభై సంవత్సరాలుగా అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ సత్యాలను ప్రపంచవ్యాప్తంగా ప్రకటిస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు వారు సెలవిచ్చిన మేరకు ప్రతి రాజ్యానికి సువార్త ప్రకటిస్తున్నాం. రాజులకు ఆయా భాషలు మాట్లాడే వారికి మీరు మా కోసం చేసే ప్రార్థనలకు సహకారానికి వందనాలు తెలియజేస్తున్నాం.
మర్చిపోకండి, ఈరోజు ఉచిత ఆఫర్ని పొందుకోవడం కోసము మీరు చేస్తూ ఉన్నటువంటి సహాయాన్ని బట్టి మీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు సువార్తను ప్రపంచానికి తీసుకుని వెళ్ళాలి. రాబోయే వారం మాతో కూడా కలుసుకోండి. దేవుని యొక్క వాక్యం ద్వారా లోతైన సత్యాలు తెలుసుకుందాం. ఆశ్చర్యమైన సత్యాలు మనం నేర్చుకోబోతున్నాం. ఈ సందేశాలను అమేజింగ్ ఫ్యాక్ట్స్ మినిస్ట్రీ స్నేహితులు మీ కొరకై సమర్పిస్తూ ఉన్నారు.